హాయ్ అండి, నేను మీ శాంతి, Bharathi Prints unit అండి. ఈరోజు కొన్ని sarees తో మీ ముందుకు వచ్చాను, చూద్దామా. వీడియోలో first saree black and white. Black and white evergreen combination కదండి, చాలా మంది ఇష్టపడతారు. పైగా నేను ఏదైతే కట్టానో ఆ కాంబినేషన్ ఉందా అని చెప్పేసి అడుగుతున్నారని చెప్పేసి స్టార్టింగ్ శారీని మీకు ఇది చూపిస్తున్నాను. ఈ శారీ చూడండి, వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంది, పళ్ళు ఇలా ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ కదండి, అది ఎప్పుడైనా కానీ అట్రాక్టివ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా యూనిట్ యొక్క ప్రత్యేకత ఏంటంటేనండి, sarees అన్ని 6 మీటర్స్ ఉంటే 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, మీకు వేరే కొంచెం కాటన్ మెటీరియల్, కొంచెం మంచి మెటీరియల్ ఇస్తానండి శారీలోంచి కాకుండా. ప్లస్ ఈచ్ డిజైన్ వన్ శారీనే ఉంటుందండి. సేమ్ డిజైన్ లో మాకు ఇంకొక కలర్ లో కావాలి అంటే కూడా దొరకదు. ఎప్పుడన్నా రేర్ గా ఎప్పుడన్నా ఎవరైనా అడిగితే అలా వేస్తాం, కానీ దాదాపుగా నేను వేసే ఎన్ని sarees వేస్తే అన్ని sarees కి సెపరేట్ డిజైన్స్ ఇస్తానండి. ప్యాటర్న్ చేంజ్ చేసేసి అసలు కంప్లీట్ గా same design, same pattern, same colour వేరే కలర్ లో అయితే దొరకదు. సింగిల్ శారీ, ఒక డిజైన్ కి ఒకటే శారీ ఉంటుంది. ఇప్పుడు అందరూ ఎక్కువగా యూనిక్ గా ఉండాలని ఇష్టపడుతున్నారు కదండి, అందుకని నేను ఈ రకంగా చేస్తున్నాను. అదే మా యూనిట్ యొక్క ప్రత్యేకత. వీడియోలో నెక్స్ట్ శారీ కొంచెం మరి ఎల్లో కాదండి, ఇది పింక్, మెంతి రంగు అండి, మెంతి పిండి రంగు. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. ఈ శారీ 120 కౌంట్ అండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మీకు కట్టుకున్నా కూడా చాలా సాఫ్ట్ గా మనకి ఫీల్ కూడా చాలా బాగుంటుందండి. వర్షాలు వచ్చినాయి, వర్షాలు అయిపోగానే అసలు ఎండలు కూడా చూసారు కదా మీరు, సమ్మర్ కంటే కూడా ఎక్కువగా మండిపోతుంది. మన వెదర్ కండిషన్ అంతా కూడా మారిపోయింది. ఈ సౌత్ ఇండియాలో మనం ఉండాలన్నప్పుడు కొంచెం cotton sarees అయితేనే మనకు కంఫర్టబుల్ గా ఉంటాయి. డైలీ రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటాయండి sarees అన్ని కూడా. వీడియోలో next saree orange and green, sea green ఉంది, కాంబినేషన్ బాగుంది. శారీ చూడండి చాలా బాగుంది. శారీ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా సింపుల్ గా ఉంది, చాలా బాగుందండి, నైస్ గా ఉంది శారీ. ఇది కూడా 120 కౌంట్ శారీ అండి. బ్లౌజ్ ఈ సీ గ్రీన్ ఏదైతే ఉందో బార్డర్ లో మనకు ఆ కలర్ లో వస్తుంది. శారీ కలర్ బార్డర్ లో వస్తుంది. ఇవన్నీ మంచి సాఫ్ట్ cotton sarees అండి, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది మీకు క్లాత్ మీకు. వీడియోలో నెక్స్ట్ శారీ, ఈ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. అలాంటి లైట్ గ్రీన్ అండి, apple green lemon yellow combination మాత్రం చాలా బాగుంది. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. ఇది కూడా మీకు 120 కౌంట్ శారీ. పళ్ళు ఇలా ఉంది. మీరు ఎన్ని రోజుల నుంచి నా వీడియోస్ అన్ని ఫాలో అయ్యే వాళ్ళు అయితే ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, ఏ డిజైన్ కూడా రిపీట్ కాదు.
సేమ్ డిజైన్ లో మీకు ఇంకో శారీ కావాలంటే దొరకదు. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది ఒక మట్టి కలర్ లా ఉంది. ఈ కలర్ కి చాక్లెట్ బ్రౌన్ బాగుందండి. ఇది మంచి డార్క్ మెరూన్ లాగా చాలా బాగుంది colour combination. Sari wearing look వచ్చి ఇలా ఉంటుందండి. చూడండి, మొత్తం వర్లీ ఆర్ట్ తోటి డిజైన్ చేశాను. పళ్ళు ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి శారీ. వీడియోలో next sari dark purple and lemon yellow. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి మీకు ఎల్లో కలర్ లో వచ్చింది, వైలెట్ బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా నైస్ గా ఉంది చూడండి కాంబినేషన్ కానీ. ఈ క్లాత్ ఇంకొంచెం బాగుంటుందండి. దీనికి కింద 2 లైన్స్ గోల్డ్ లైన్స్ వచ్చినాయి చూసుకోండి మీరు. చాలా సింపుల్ గా నైస్ గా ఉంటుందండి ఆ గోల్డ్ లైన్స్ కూడా. శారీ లుక్ చాలా బాగుంటుంది. Video next sari orange and sea green ఉంది. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. కాంబినేషన్ రిపీట్ అవుతుందండి, కానీ డిజైన్ మాత్రం రిపీట్ కాదు. మీకు చెప్పాను కదా, కాంబినేషన్ రిపీట్ అవుతుంది కానీ డిజైన్ మాత్రం ఎప్పుడు కూడా రిపీట్ కాకుండానే ఉంటుంది. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి ముందు డిజైన్ చేయడం అంటే. అందుకని మేము ప్రతి శారీకి, మేము ముగ్గురు సిస్టర్స్, మా ముగ్గురికి కూడా చాలా ఇంట్రెస్ట్ డిజైన్ చేయడం. మా ముగ్గురు కాంబినేషన్ లో చేస్తాం కాబట్టి ఒకళ్ళకి అలసట వచ్చినప్పుడు ఇంకొకళ్ళు చేసుకుంటూ దాదాపుగా డిజైన్ అయితే మళ్ళీ రిపీట్ కాకుండా చూస్తున్నామండి ఇప్పటి వరకు. ఈ డిజైన్ కూడా చూసారు, జస్ట్ అలా ఫ్లవర్స్ లీవ్స్ తోటి చిన్న బర్డ్ ఇచ్చి బ్లాక్ ప్రింట్ శారీని కొంచెం మన హ్యాండ్ పెయింటింగ్ శారీ అయితే మనం ఏ రకంగా డిజైన్ చేస్తామో అట్లా కూడా డిజైన్ చేస్తుంటాం. Video next sari blue green combination. Sari wearing look వచ్చేలా వస్తుందండి. చూసారు కదా, కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇవన్నీ రెగ్యులర్ వేర్ గా చాలా బాగుంటాయండి. ఈ క్లాత్ కూడా మీకు సన్నగా 2 గోల్డ్ లైన్స్ వస్తాయి, చాలా బాగుంటుంది శారీ. చాలా క్లాత్ చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి, సాఫ్ట్ గా ఉంటుంది. మీరు జూమ్ చేసుకొని చూసుకుంటే మీకు కూడా అర్థమవుతుంది దాదాపుగా. వీడియోలో last sari orange and red combination అండి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా వస్తుంది. ఈ క్లాత్ కూడా సేమ్ అండి, 2 లైన్స్ 4 లైన్స్ వస్తాయి అన్నాను కదా, చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ కూడా. 120 కౌంట్ లో వస్తుందండి. పళ్ళు వచ్చి ఇలా ఉంది. కలర్స్ కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి కూడా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తున్నాం అండి. అంతవరకు సెలవు. మీ శాంతి.